Hello guys, welcome to our channel Cooking for Fun. ఈరోజు మన ఇంట్లో Kuwait style chicken machboos rice ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దబర్లో ఆయిల్ వేసుకొని అందులో చెక్క లవంగాలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత బాగా కడిగిన చికెన్ని వేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా ఆకులు, కొంచెం సాల్టు, పసుపు, చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బియ్యానికి డబల్ నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళల్లో chicken ముక్కలు బాగా ఉడికిన తర్వాత chicken ముక్కలన్నిటినీ తీసేసి వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బియ్యాన్ని కడిగి నానబెట్టుకొని నీళ్ళల్లో వేసుకొని ఉడికించుకోవాలండి. మనం నార్మల్గా బిర్యానీని ఎలా ఉడికించుకుంటామో అలా. అంతేనండి chicken machboos రైస్. మనం పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ని మ్యాగ్నేషన్ చేసుకొని chicken పకోడీలాగా వేగించుకోవాలండి ఆయిల్లో వేసి. ఈ chicken machboos రైస్లోకి డక్కుస్ పచ్చికారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.